బెడిసికొట్టిన వంచన. చిన్నడు అమాయకుడు. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనుకుంటాడు. వాడి అమాయకత్వాన్ని చూసి తనకు బాగా ఉపయోగపడతాడని షావుకారు పనిలో పెట్టుకున్నాడు. నువ్వు అమాయకుడివి, నీ అవసరాలు కూడా నీకు తెలీదు. కాబట్టి అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు నేను చెప్పినట్టు చేస్తుండు, నేను ఇచ్చింది పుచ్చుకుంటుండు. నేను బోలెడు దానాలు చేస్తుంటాను. అందువల్ల నాకు బోలెడు పుణ్యం వచ్చింది. పుణ్యం చేసిన వారిని దేవుడు మెచ్చుకుని సిరి సంపదలిస్తాడు. నా వంటి పుణ్యాత్ముణ్ణి సేవించుకోవటం వల్ల నీకు బోలెడు పుణ్యం వస్తుంది అని షావుకారు చిన్నడికి హితబోధ చేశాడు. చిన్నడికి మాటలు బాగా తలకెక్కాయి. వాడెంతో సంతోషంగా, అయితే నేను బోలెడు దానాలు చేసి పుణ్యం సంపాదించుకుంటాను, అప్పుడు దేవుడు సంతోషించి నాకు సిరి సంపదలిస్తాడు అన్నాడు. అయ్యో, నీ ఎదుట డబ్బున్నప్పుడే నువ్వు దానాలు చెయ్యాలి. నా ఎదుట డబ్బుంది కాబట్టి నేను దానాలు చేస్తున్నాను. ప్రస్తుతానికి నువ్వు పుణ్యాత్ముడైనా నన్ను సేవించుకుని తృప్తిపడు అని షావుకారు వాడికి తలకెక్కేలా నచ్చచెప్పాడు. చిన్నడు షావుకారుకు నమ్మిన బంటులా ఉండేవాడు. ఆయనేం చెప్పినా సుగ్రీవాజ్ఞలా పాటించేవాడు. షావుకారుకు వ్యతిరేకంగా ఎవరేం చెప్పినా వినేవాడు కాదు. అందుకు ప్రతిఫలంగా షావుకారు వాడికిచ్చిందేమీ లేదు. బండ చాకిరీ చేయించుకుని రోజుకింత తిండి పెట్టేవాడు. అందుకే చిన్నడెంతో సంతోషించేవాడు. ఒకసారి షావుకారు పట్నం వెళ్లాల్సి వచ్చింది. ఆయన చిన్నడిని పిలిచి, ఒరేయ్ చిన్నా, ఇంతవరకు నా జీవితంలో నేను ఎవర్నీ నమ్మలేదు. నిన్ను మాత్రం నమ్మాను. నేను పట్నం వెడుతున్నాను. 3 రోజుల దాకా రాను. ఈ 3 రోజులు దుకాణం శ్రద్ధగా చూడు. ఎవరేం అడిగితే అది ఇయ్యి, ధరలు చెప్పి వాళ్ళు ఇచ్చింది పుచ్చుకో అని చెప్పి వెళ్ళాడు. చిన్నడు దుకాణంలో కూర్చున్నాడు. దుకాణానికి వచ్చిన వారందరితో మీరడిగింది ఇస్తాను, ధర చెబుతాను, ఇచ్చింది పుచ్చుకుంటాను అన్నాడు. ఇది విన్నవారందరూ అదే మంచి అవకాశమని భావించి కావలసిన అడిగి పుచ్చుకుని ధర తెలుసుకుని ఏమీ ఇవ్వకుండానే వెళ్ళిపోసాగారు. షావుకారు ఇచ్చింది పుచ్చుకోమని చెప్పాడు తప్ప అడిగి పుచ్చుకోమని చెప్పలేదు. అందుకని చిన్నడెవరినీ డబ్బడగలేదు. పైగా తన ఎదుట డబ్బుంటే దానం చేయొచ్చునని షావుకారు చెప్పి ఉన్నాడు. కాబట్టి గల్లాపెట్టెలో ఉన్న డబ్బంతా కూడా దానం చేసేశాడు. 3 రోజుల్లో అంగట్లో సరుకంతా అమ్ముడైపోయింది. గల్లాపెట్టి పూర్తిగా ఖాళీ అయిపోయింది. తిరిగి వచ్చాక షావుకారు జరిగింది తెలుసుకుని లబోదిబోమంటూ ఇలా ఎందుకు చేశావని చిన్నణ్ణి నిలదీశాడు.
సరుకంతా అమ్మేశాను. కాని ఎవ్వరూ డబ్బివ్వలేదు. కొందరిస్తే ఆ డబ్బును దానం చేసేశాను. ఎదట ఉన్న డబ్బు దానం చేస్తే పుణ్యం వస్తుందని తమరే చెప్పారుగా అన్నాడు చిన్నడు. 3 రోజుల్లో నన్ను పూర్తిగా దివాలా తీయించేశావు కదరా అని గొల్లుమన్నాడు షావుకారు. అయ్యా, విచారించకండి. నేను నా కోసం ఇదంతా చేయలేదు. తమ సరుకును తమ డబ్బును దానం చేశాను. అందువల్ల తమకే పుణ్యం వస్తుంది. దేవుడు సంతోషించి సిరి సంపదలిస్తాడు. నేను కలకాలం మీ వంటి పుణ్యాత్ముడినిలాగే సేవించుకుని తరిస్తాను అని చిన్నడాయన్ను ఓదార్చాడు. తను చిన్నడిని వంచన చేయాలనుకుని చెప్పిన మాటలే బెడిసి కొట్టాయని అర్థం చేసుకున్న షావుకారు ఆ రోజు నుంచి చిన్నడికి లోకజ్ఞానం నేర్పసాగాడు. కథ సమాప్తం. చూసి నేర్చుకున్న పాఠం. రవి, శంకరం మంచి స్నేహితులు. ఇద్దరూ గురుకులంలో చదువు పూర్తి చేసుకుని తమ తమ గ్రామాలకు వెళ్లారు. రవి తండ్రి తిప్పన్న. ఆయన చదువుకోలేదు. బట్టలు నేయటంలో ఆయనకాయనే సాటి అని ఊరంతా చెప్పుకుంటారు. తన తర్వాత తన విద్యను కొడుక్కు నేర్పాలని ఆయన తాపత్రయం. చదువుకుని వచ్చిన కొడుకు చేతిలో చేనేత పని విద్య మరింత రాణించగలదని ఆయన ఆశపడ్డాడు. అయితే రవికి వృత్తి విద్య మీద ఆసక్తి లేదు. నేత పని నేర్చుకోమని తండ్రి ఎంత ఒత్తిడి చేసినా వాడు వినడం లేదు. పోగు పని నేర్చుకోకపోతే సరే, కాని కనీసం నాకు పనుల్లో సాయం చేస్తుండు అన్నాడు తండ్రి. కండెలు చుట్టడం, అచ్చు అతకటం, దారాలు జతపర్చటం వంటి చిన్న చిన్న పనులు చేసి పెట్టమని తండ్రి అడుగుతుంటే రవికి మహా చిరాగ్గా ఉండేది. ఇంత చదువు చదువుకుని ఈ పనులు చేయాల్సి వస్తోందని విసుక్కునేవాడు. తిప్పన్నకు కొడుకు వ్యవహారం అర్థం కాక, నువ్వు చక్కగా చదువుకున్నావు, నీ వృత్తి విద్యను కాదని ఏం చేయదలుచుకున్నావో నాకు అర్థం కాకుండా ఉంది అంటూ వాపోయాడు. తండ్రికేమి బదులివ్వాలో రవికి తెలియలేదు. తన స్నేహితుడు శంకరం ఆలోచనలెలా ఉన్నాయో తెలుసుకోవాలని వాడికి అనిపించింది. వ్యవహారంలో శంకరం తనకంటే తెలివైనవాడు. నేను నా స్నేహితుడు కలిసి మున్ముందు ఏం చేయాలో నిర్ణయించుకుంటాం. ఒకసారి వెళ్ళి నా మిత్రుణ్ణి చూసి మాట్లాడి వస్తాను అన్నాడు రవి తండ్రితో. తిప్పన్న సరేనన్నాడు. రవి ఎంతో సంతోషంగా స్నేహితుడి ఊరికి ప్రయాణమయ్యాడు. కొన్నాళ్ల పాటు తామిద్దరూ ముచ్చట్లాడుకోవచ్చునని వాడు సరదా పడుతున్నాడు. ఊరు చేరిన రవికి దారిలోనే ఎదురయ్యాడు శంకరం. వాడు స్నేహితుణ్ణి అమాంతం కౌగిలించుకుని, నీవు దుకాణానికి వెళ్ళు, నేను కొద్ది క్షణాల్లో అక్కడికి వచ్చేస్తాను అన్నాడు. శంకరం తండ్రి రామయ్యకా ఊళ్ళో పెద్ద అంగడి ఉంది. రవి అంగడికి వెళ్ళాడు. రామయ్య వాణ్ణి కుశల ప్రశ్నలు వేస్తుండగా శంకరం పెద్ద బెల్లం మూటను మోసుకుని వచ్చి అంగట్లో వేసి మళ్లీ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గోధుమ పిండి మూటని మళ్లీ వెళ్లి నూనె డబ్బాను మోసుకొచ్చి అంగట్లో పెట్టి తండ్రితో, నాన్నా, నీవిక స్నానానికి వెళ్ళు, అంగడి నేనే చూసుకుంటాను అన్నాడు.
రామయ్య వెళ్ళిపోగానే శంకరం పైమీది గుడ్డతో ముఖానికంటిన పిండిని, భుజం తడిపిన నూనెను తుడుచుకుని, ఇప్పుడు చెప్పరా విశేషాలు అన్నాడు రవితో. రవి ఆశ్చర్యంగా, ఇంత చదువు చదువుకుని ఈ అవతారమేమిట్రా అన్నాడు. బాగుందిరా, నాన్న వృద్ధి చేసిన వ్యాపారం సిద్ధంగా ఉంది. ఆయన పెద్దవాడయ్యాడు. ఆయనకు నా సాయం కావాలి. ఇప్పుడు నేను చేసిన పనులకు పనివాళ్లను పెట్టుకోగలమనుకో, కాని ముందు నేను వాటిని చేయగలిగితేనే కదా. అన్ని పనులు మనకి వస్తే పనివాళ్ల మీద ఆధారపడనవసరం లేదు. అందుకని నేను నాన్న దగ్గర శిక్షణ పొందుతున్నాను. మనం చదివిన చదువు బుద్ధి వికాసానికి, ఈ పనులన్నీ బ్రతుకు తెరువు కోసం అన్నాడు శంకరం. రవి ఆ ఊళ్ళో ఒక్కరోజు మాత్రమే ఉన్నాడు. వెనక్కు తిరిగి వెళ్ళాక వాడు మగ్గం పనుల్లో తండ్రికి సాయం చేయటం మొదలుపెట్టాడు. కొడుకులో అంత మార్పు ఎలా వచ్చిందో తెలియక తిప్పన్న ఆశ్చర్యపడ్డాడు. రవి మాత్రం తన స్నేహితుడి వద్ద నేర్చుకున్న పాఠాన్ని జీవితంలో మళ్లీ మర్చిపోలేదు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.